నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి విజయనగరం జిల్లా బొండపల్లి మండలం కొత్తపాలెం గ్రామానికి చెందిన శ్రీ చల్ల కాసులమ్మ గారు మన Paadi Pantalu Channelకి రావడం జరిగింది. వీరు గత 5 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ విధానంలో వరిపొలం గట్లపైన వివిధ రకాల కూరగాయ మొక్కలు, పండ్లజాతి మొక్కలను సాగు చేస్తూ నిరంతరం ఆదాయాన్ని తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు వరిపొలం గట్లపైన వీరు కూరగాయల్ని, అదేవిధంగా పండ్ల జాతి మొక్కల్ని ఏ విధంగా సాగు చేస్తున్నారనే అంశాల గురించి మన Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్తే మేడం గారు, నా పేరు చల్లా కాసులమ్మ, బొండపల్లి మండలం, కొత్తపాలెం గ్రామం, విజయనగరం జిల్లా నుంచి వచ్చానండి. 5 సంవత్సరాల నుంచి నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి. ఈ ప్రకృతి వ్యవసాయంలో ఎకరా విస్తీర్ణంలో నేను హార్టికల్చర్ పండ్ల తోటల మొక్కలు, కూరగాయలు గట్లపై వేసే విధానం గురించి తోటి రైతులందరికీ చెప్పడం కోసం ఈ ఛానల్కి రావడం జరిగిందండి. అయితే నేను గత 3 సంవత్సరాలుగా కూరగాయలు, ఓన్లీ కూరగాయలు మాత్రమే వేసేదాన్ని. ఈ కూరగాయల పంటలు బెండ, బీర, చిక్కుడు, వంగ, టమోటా ఈ క్రాప్స్ అనేవి వేసుకోవడం జరిగిందండి. 2 సంవత్సరాల నుంచి మా డిపిఎం సార్ ఆనందరావు సార్ గారు ఈ విధంగా ఎల్ షేప్ బండ వేసుకొని దానిపైన బహుళ పంటల విధానము, హార్టికల్చర్ క్రాప్స్ అనేవి చెప్పడం జరిగింది. అయితే ఉద్యాన పంటలుగా నేను అరటి, బొప్పాయ, మునగ, సపోటా, నిమ్మ ఇవి వేసుకోవడం జరిగింది. అలాగే వంగ, టమోటా, మిర్చి ఇవి కూరగాయలు వేసుకున్నాము. అలాగే తీగజాతి మొక్కల్లో బీర, చిక్కుడు, సంక్రాంతి చిక్కుడు, సొరకాయలు ఇవనేవి ఈ గట్లపై ఈ విధంగా వేసుకోవడం అనేది జరిగిందండి. ఈ విధంగా వేసుకొని నిరంతరం ఆదాయం తీసుకోవడం జరుగుతుంది. అంటే ఒక ఎకరా విస్తీర్ణంలో నేను 90 సెంట్లు వరి పంటకు వదిలేసిన ఉన్న 10 సెంట్లని బండ ఎక్స్టెండ్ చేసుకున్నాను. అయితే బండ అనేది ఒకవైపు 8 అడుగులు వేసుకున్నాము, ఒకవైపు 5 అడుగులు ఎల్ షేప్లో వేసుకొని ఈ విధంగా జిగ్జాగ్ టైప్లో ఈ హార్టికల్చర్ క్రాప్స్ అనేవి వేసుకోవడం జరిగింది. ఇవి వేయటం వల్ల నాకేంటంటే నిరంతరం ఆదాయం అనేది వస్తుంది. ఈ నిరంతర ఆదాయం అనేది ప్రధాన పంటకు అయ్యే ఖర్చుని తగ్గించడం అనేది జరుగుతుంది. ప్రధాన పంటకి ఎప్పుడు వరిలో ఖర్చు అవడమే తప్పించి రైతుకి ఎటువంటి ఆదాయం లేకపోవటం వల్ల మా డిపిఎం సార్ ఆదేశాల మేరకు ఈ విధంగా మేము వేసుకోవడం అనేది జరిగింది. ఇలా వేయటం వలన వరిలో 83,000 రూపాయలు ఆదాయం వస్తే ఈ గట్లపై ఉన్న మొక్కలు 10 సెంట్ల విస్తీర్ణంకి 53,000 ఆదాయం అనేది రావడం జరిగింది. మనకి అదనపు ఆదాయంతో పాటు బయటకు వెళ్ళే మార్కెటింగ్ చేసుకునే ఖర్చు లేకున్నా ఇవన్నిటినీ మన గ్రామంలోనే మనం ఒక ప్లానింగ్ చేసుకుని ఈ విధంగా వేయటం వలన అదనపు ఆదాయంతో పాటు ఆరోగ్యము, రవాణా ఖర్చులు ఇవన్నీ తగ్గుతున్నాయి. కాబట్టి రైతుకి ఏం కావాలి, ఇలాంటివే కావాలి. కాబట్టి మేము ఈ విధంగా హార్టికల్చర్ క్రాప్స్ 365 రోజులు పంటలతో గట్లపై పంటలు ఉండే విధంగా ప్లానింగ్ చేసుకోవడం జరిగింది. అవి కూడా ఎక్కువ విస్తీర్ణంలో మొక్కలు ఉంటే పక్క రైతుతో ప్రాబ్లం అవుతుందని తక్కువ విస్తీర్ణంలో ఉన్న మొక్కల్ని తీసుకొని హైబ్రిడ్ జాతి తీసుకొని ఈ విధంగా వేసుకుంటున్నాం. వీటిని వంగ, టమోటా మేము సొంతంగా నారు వేసుకోవడం అనేది జరుగుతుంది. ప్రతి రైతు ఈ విధంగా చేయాలని ఆశిస్తున్నాం. ఈ విధంగా బండ్స్పై ఇన్ని రకాల మొక్కలు వేయటం వలన కంచి మొక్కలుగా ఉపయోగపడుతుంది. ఎటువంటి పశువులకు కానీ ఎటువంటి వాటికి మన ప్రధాన పంటకి ఎటువంటి నష్టం జరగదు, అలాగే ఆదాయం వస్తుంది. అలాగే పక్క రైతు ఎవరైతే కెమికల్ వాడతారో వాళ్ళ పెస్ట్ అండ్ డిసీజ్ మనకి అటాక్ అవ్వకుండా కూడా మన పంటను కాపాడుకోవచ్చు. ఇన్ని విధాలుగా ఉంది. అలాగే మాది వర్షాధార భూమి అండి. వర్షాధార భూమిలో ఈ వేసవిలో ఈ పండ్ల జాతి మొక్కల్ని ఏ విధంగా కాపాడుకోవాలి అనే అంశాలపై నేను ఇప్పుడు చెప్తున్నాను. అయితే వేసవిలో దాన్ని కాపాడాలంటే మాది వర్షాధార భూమిలో నీళ్లు వేయాలంటే దానికి ఒక టెక్నిక్ అనేది నేను యూట్యూబ్లోని అలాగే ఫేస్బుక్లో చూసి ఆ వాటర్ బాటిల్ టెక్నిక్స్ అని వాటర్ బాటిల్స్ని కట్ చేసి దాన్ని ఒక గొయ్యిలా తీసి దాంట్లో ఏంటంటే అక్కడ నీళ్లు పోయడం అనేది 2 లీటర్స్ బాటిల్ తీసుకొని దాంట్లో నీరు పోస్తూ 2 రోజుల వరకు దాన్ని కాపాడుకోగలము. ఈ విధంగా కూడా వాటర్ టెక్నిక్ని నేను యూజ్ చేసుకొని నా పంటల్ని నిరంతరం కాపాడుకుంటూ నిరంతర ఆదాయాన్ని తీసుకుంటూ ఒక ఆదర్శ మహిళగా నిలబడ్డాను. దీనికి నా భర్త సపోర్ట్ కూడా ఉన్నది. అలాగే నాకు ప్రధాన పంటకి నాకు ఈ హార్టికల్చర్ క్రాప్స్లో 53,000 రూపాయలు ఆదాయం వచ్చింది. దానికి ఖర్చు అయ్యేది 5,000 రూపాయలు మాత్రమే ఖర్చు అయింది విత్తనానికి, నారు కొనటానికి. అరటి అంటే మా గ్రామంలోనే అరటి పక్క రైతు దగ్గర తీసుకొని వేసుకోవడం జరిగింది. అలాగే బొప్పాయ, మునగ బయట నుంచి హైబ్రిడ్ జాతి తీసుకున్నాం కాబట్టి దానికి 5,000 రూపాయలు ఖర్చు అయింది. నాకు 48,000 రూపాయలు నికర ఆదాయం అనేది రావడం జరిగిందండి. ఇలా ప్రతి రైతు ఆదర్శంగా అదనపు ఆదాయం తీసుకోవాలంటే గట్లు వెడల్పు చేసుకొని ఈ విధంగా పంటలన్నీ సాగు చేస్తే బాగుంటుందని నా యొక్క సలహా అండి. ఇన్ని రకాలు గట్లపైన పంటల వైవిధ్యతతో పంటలు వండటం వలన సాయిల్ కూడా ఎరోషన్ అనేది జరగదండి. ఎందుకంటే పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చినప్పుడు కానీ గాలిలు వచ్చినప్పుడు కానీ మన మట్టిని కొట్టుకోకుండా కాపాడుకునే బాధ్యత మనది కాబట్టి ఈ చెట్లు అనేవి మనం వేసుకోవాలి.
వరిపొలం గట్ల పైన కూరగాయలు మరియు పండ్ల జాతి మొక్కల్ని ఏ విధంగా సాగు చేశారు, అలా సాగు చేయటం వల్ల కలిగే లాభాల గురించి, పెట్టుబడి ఖర్చు, అదేవిధంగా నిరంతరం తాను పొందుతున్నటువంటి ఆదాయ వివరాల గురించి, అలా వేసుకోవటం వల్ల రైతు సోదరులకు కలిగే ఉపయోగాల గురించి చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు మేడం గారు.